నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు బుధవారం రొంపిచర్ల మండలంలోని దాసరిపాలెం గ్రామంలో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్నారు. స్థానిక నాయకులు ఎమ్మెల్యేకు ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో ప్రతి ఇంటా సంక్షేమ ఫలాలు అందుతున్నాయని అన్నారు. అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తుందని, ఈ పథకాలు ప్రజలకు సమర్థవంతంగా అందించడమే తమ లక్ష్యమని తెలిపారు. ఈ పథకాలకు సంబంధించిన బ్రోచర్లను స్థానికులకు అందజేశారు. అంతేకాకుండా సంక్షేమ పథకాలు సక్రమంగా అమలవుతున్నాయా లేదా అని స్థానికులతో సంభాషించి వారి సమస్యలను, అభిప్రాయాలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
BHARATHA VANITHA TV.